ందుకు మీడియా వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్ యూ చాలా గ్యాప్ వచ్చింది మనకి ఎందుకు అంటే టు గివ్ గుడ్ కాంటెంట్ బికాస్ నేను కూడా హుశారు తర్వాత ఇంకో సినిమా చేశాను అది కొత్తగా చెప్పి సినిమా కాదు కానీ దాని తర్వాత నేను లైక్ నో ఇట్లా కాదు మనమే రాసుకుని మనమే ఒక మంచి యంగ్ టీమ్ యంగ్ టీమ్ తో పాటు చేద్దాము కొంచెం కొత్తగా ఉంటుంది బట్ యుల్ గెట్ ఉరికిఫైడ్ అదైతే ఫిక్స్ అండ్ డాడీ థ్యాంక్ యూ పాపం చాలా అది ఆల్మోస్ట్ అండ్ మై కి ప్రవీణ్ లక్ వండర్ఫుల్ మ్యూజిక్ అండ్ ఐ థింక్ ఆగస్ట్ ఫస్ట్ వీక్ తర్వాత లాంచ్ చేస్తాము సాంగ్స్ ట్రస్ట్ మీ యోగోండ గేడూర్ కి ఫైట్ దట్ ఐ కెన్ గివ్ ఇన్ రైటింగ్ అండ్ మా ఏం చెప్పాలో చాన్రోజ్ లేదు కదా గ్యాప్ వచ్చింది మాటల్లో మాట్లాడలో అర్థమవుతలేదు ఓకే సే thank you media thank you everybody most importantly thank you arvish brother thank you for launching the teaser and i know you told me that you really liked it and i'm looking forward and hopefully you love the trailer and the film also and me and that trailer this is just the beginning it's just a glimpse teaser eh? channa on the material so hopefully you'll all love it and like it and support us and thank you to the whole team మై అసోసియేట్ మారుతి తరుణ్ శశాంక్వీణ్ సుమయా ఎవ్రీ వన్ హూజ్ వర్క్ ఫర్ ఫిల్మ్ అండ్ మోస్ట్ మోస్ట్ మై డైరెక్టర్ వివేక్ కథ చెప్పిన తర్వాత లెంత్ ఉన్నాడు అంటే ముందే తెలుసు కానీ వీడిలో ఈ విషయం కూడా ఉందా అని నాకు తెలియలేదు తర్వాత ఎప్పుడో యాజ్ చెప్పినట్టు ఒక కాఫీ షాప్ బారు డబ్బులు ఎంత ఖర్చు పెట్టినా చెప్పు మనం కథ రాసుకునేటప్పుడు బీర్ల మీద కాఫీల మీద చెప్పు సార్ ఏమో తెలియదురా ఇప్పుడు లెక్క పెట్టుకోవాలి చలో థ్యాంక్ యూ సో మచ్ టు దోల్ మీడియా అండ్ యా యా అండ్ డిఓపి సన్నీ కురపాటి చానా బిజీ అన్నాడు ఇప్పుడు చానా రెండు మూడు సినిమాలు ఉన్నాయి చానా చేస్తున్నాడు చానా టైం ఇచ్చి చానా చాలా చానా లైక్ సొంత ప్రాజెక్ట్ లాగా ఈ ఫెల్ట్ ఇట్ లైక్ దట్ అండ్ హీ డిడ్ అ గ్రేట్ జాబ్ థ్యాంక్ యూ సన్నీ షూటింగ్ బట్ అండ్ మై బ్యూటిఫుల్ ఖుష్బు పేర్లోనే ఖుష్బు చాలా బాగుంది అండ్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ షీ వాస్ వెరీ సపోర్టివ్ అండ్ ఇప్పుడు అసలు ప్రొడ్యూసర్ కానీ మాకు కానీ ఎప్పుడు నేను ఇది డీలే అవుతుంది అది డీలే అవుతుంది నా ఫ్లైట్ ఏం లేదు పర్ఫెక్ట్ టైంకి వచ్చేది అన్ని చేసేది వెరీ ప్రొఫెషనల్ వెరీ నైస్ వర్కింగ్ విత్ ది ఖుష్బు అండ్ థ్యాంక్ యూ మీ క్యారెక్టర్ రియల్ లైఫ్ లో ఉన్న క్యారెక్టర్ కి చాలా దగ్గరగా ఉన్నట్టుంది అవునా ఇప్పుడు మా వాళ్ళు క్వశ్చన్ లతో రెడీగా ఉన్నారు ఇస్ భావకిత్